Okay sir.
Friends, నా పేరు Narne Venkata subbaiah, అధ్యక్షుడు, భారత హేతువాద సంఘం. మనం ఈరోజు రాజ్యాంగంలో లౌకికవాదం అనే మాటను రాసుకున్నాము. సెక్యులరిజం అంటే మతరహితం. పాలనలో ఎక్కడా మతపరమైన అంశాలు చొప్పించకూడదు, ఆచార వ్యవహారాలు చొప్పించకూడదు. దేవుడు, దెయ్యము, మతము ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఉండాలి తప్పితే ప్రభుత్వ పరంగా వీటిని ఉపయోగించకూడదు. ఒక్క 5 పైసలు కూడా వీటి కోసం ఖర్చు చేయకూడదు అనేది లౌకికవాదం, సెక్యులరిజం యొక్క లక్ష్యం. అయితే ఈరోజు మన పాలకులు మతాన్ని భుజాన వేసుకొని మోస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మోడీ గారు అయితే బాబా ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. జగ్గి వాసుదేవ బాబా ఆశ్రమాన్ని ప్రారంభించాడు. అట్లాగే పండిట్ రవిశంకర్ యమునా నదిని సర్వనాశనం చేసేందుకు ఆయన రిబ్బన్ కటింగ్ చేశాడు ఒక 6-7 సంవత్సరాల క్రితం. అట్లాగే పార్లమెంటు నూతన భవనం ప్రారంభం రోజు ఒక 100 మంది బేతాళ మాంత్రికులు తీసుకొచ్చి వాళ్ళకి సాష్టాంగ పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. ఈ దేశం యొక్క లౌకిక ధనాన్ని మంట కలిసిపోతుంది ఈరోజు. అయితే అంతకు తోడుగా ఈరోజు సమస్య ఏమిటంటే, మన రాష్ట్రంలో సమస్య పుట్టపర్తి సాయిబాబా యొక్క జన్మదినోత్సవాన్ని, శత జయంతిని ప్రభుత్వ పండగగా జరపాలని మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరి సాయిబాబా? చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకుని అవి మహత్యాలుగా ప్రచారం చేసుకొని ప్రపంచవ్యాప్తంగా వేల కోట్లు సంపాదించినటువంటి ఒక మోసకారి. చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకుని ఇవి నా మహత్యాలని చెప్పుకున్న వ్యక్తిని the Drugs and Magic Remedy Act 1954 అని ఒక చట్టం ఉంది. ఆ చట్టం కింద ఇలాంటి మోసకారులు అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ప్రభుత్వాలు ఆ పని చేయట్లా, ప్రజలు చైతన్యం లేదు. అంతేకాదు మిత్రులారా, సాయిబాబా తాను దేవుణ్ణి, దైవదూతనని ప్రచారం చేసుకొని కొన్ని వేల కోట్ల మందిని శిష్యులుగా చేసుకొని వేల కోట్లు సంపాదించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి నిజంగా ఆయనకి మహత్యాలు మహిమలు ఉండుంటే హాంపట్లు అంటే రోగాలు తగ్గిపోవాలి కదా. ఆయనకి బాత్రూంలో పడి తొంటి తిరిగితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి పోయి బాగు చేయించుకున్నాడు. జర్మనీ నుంచి మనకు 92, 93లో నిధులు వస్తే అప్పుడు పివి నరసింహరావు ప్రధానమంత్రి, ఎవడు దొరికింది వాడు కాజేసి ఒక 200-300 కోట్లు అనంతపూర్ నీటి పథకాల కోసం ఇస్తే అది సాయిబాబా ట్రస్ట్ కేటాయిస్తే సాయిబాబా చేశాడు. సాయిబాబా ఆ ట్రస్ట్ చేసింది నీటి పథకాన్ని అనంతపురం జిల్లాలో. దాన్ని ఈయన చేశాడని చాలామంది ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఎట్లాంటి వాడు అయితే, ఎట్లాంటి మోసగాడు అయితేమి నీ అనంతపురం జిల్లాలో నీళ్ళు ఇచ్చాడు కదా అని ఒక తప్పుడు. ఒక ఇప్పుడు చీరాల్లో టైగర్ నాగేశ్వరరావు ఉన్నాడు, పాపం మీకు తెలిసే ఉంటుంది. ఆ మధ్య కాల్ చేశారు, ఎన్కౌంటర్ చేశారు, దొంగతనాలకు ప్రసిద్ధి ఆయన. ఆయన దొంగతనం చేస్తే మాత్రమే ఆ ఊరు చుట్టుపక్కల గుడి అందరికీ ఆయన ఆ దొంగతనం చేసిన డబ్బులన్నీ పంచుతూ ఉండేవాడు. మరి వదిలేస్తే సరిపోయేది కదా టైగర్ నాగేశ్వరరావు, ఎందుకు చంపారు? మరి అట్లాగే సాయిబాబా కూడా ఏం చేసి ఎంత మోసగాడైతేమి. అంతేకాదు మిత్రులారా, ఆయన ఒక హోమోసెక్స్ అంటే నేరం కాదు, అదొక నేరం కాదు హోమోసెక్స్. కానీ కొన్ని వందల మంది యువకుల్ని హోమోసెక్స్కి ఉపయోగించుకున్నాడు. అంత అనైతికమైనటువంటి పని అది. మన హోమోసెక్స్ అంటే మనకి ఇది చాలా ఇబ్బంది పడతాం. ఆ మాట అనాలి, ఏ రకంగా చేశాడో మనకి ఉంది. యూరోపియన్స్ వస్తారు పాపం భక్తులు, వాళ్ళ పిల్లలు తీసుకొస్తారు కొడుకుల్ని. ఆ పిల్లల్ని సాయిబాబా ప్రత్యేకమైన పేరుతో గదిలోకి పిలిపించి రకరకాలుగా మభ్యపెట్టి వాళ్ళ చడ్డీలు ఎక్కువ నేను చెప్పలేము. ఆ రకమైన పనులు చేసిన వ్యక్తి సాయిబాబా. ఆయన జన్మదినాన్ని ప్రభుత్వ పండుగగా జరపడం ఏ రకంగా సమంజసం? చంద్రబాబు గారు చాలా హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు సంపాదించుకున్నాడు. 2001లో జన్మభూమిలో మూఢనమ్మకాల నిర్మూలన చేరుస్తానని ప్రకటించాడు. మేము అప్పుడు అభినందించాం చంద్రబాబు గారిని. మరి ఈరోజు ఇంత హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, అభివృద్ధికి ఇంత మారుపేరుగా పేరు తెచ్చుకున్న చంద్రబాబు గారు ఈ రకమైన లోటెక్ పనులు, ఒక అనైతికమైన వ్యక్తిని పుట్టపర్తి సాయిబాబాని ప్రభుత్వ పండగ నవంబర్ 23 ఏ రకంగా జరుపుతాడు ఆయన ప్రభుత్వ పండగ? అంతేకాదు మిత్రులారా, కేంద్ర ప్రభుత్వము నవంబర్ 23న 100 రూపాయల కాయ బిళ్ళని రిలీజ్ చేస్తుంది సాయిబాబా బొమ్మతో. ఎంత సిగ్గుమాలినతనం అండి. ఒక కొజ్జావాడు, ఒక హోమోసెక్స్, అలాంటి వ్యక్తి బొమ్మని 100 రూపాయల బిళ్ళని మన అందరికీ రుద్దుతుంది. మన ఎంత ఎంత అనైతికం అదే. అసలు ప్రభుత్వం చాలా రాజ్యాంగ విరుద్ధంగా ప్రభుత్వం వస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందుకు వ్యతిరేకంగా ఈరోజు మేము దాదాపు అన్ని జిల్లాల్లో కూడాను ఈ సాయిబాబా జీవో నంబర్ 862 6/5/2005న తీసుకొచ్చింది మన ప్రభుత్వం. వీటిని చింపే కార్యక్రమం మేము దాదాపు అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో ఈ చింపే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మేము ఈ జీవోని చింపివేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ముందుగా ఈ చింపేసిన తర్వాత మన మిత్రులు తలా రెండు మాటలు మాట్లాడతారు.
ఎలా పట్టుకోవాలి
చింపేద్దాం.
మీరు పైకి
అయితే తీసుకున్నాను.
ఉండండి సార్.
జీవో నంబర్ 862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నంబర్ 862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నంబర్ 862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.